హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్లౌజు కొత్తగా నేర్చుకునేవారు కొలత ఎలా తీసుకోవాలనేది చూపిస్తున్నాను. మనకి కొత్త వాళ్ళు ఏం చేస్తారంటే మనకి కొలతల ప్రకారంగా చూపిస్తే కనుక సాగడ తీసేసి మనకి కొలతలు అనేది తీసుకుంటారు. అటువంటప్పుడు మెజర్మెంట్స్ అనేది ఎక్కువగా వస్తాయి. అలాగే ఒకసారిగా తీసేసుకుంటే మనము ఎక్కువసార్లు కొలవక్కర్ లేకుండా నీట్గా ఉంటుంది. మనకి బ్లౌజ్ని ఇలా రెండు ఫోల్డింగ్ల కింద వేసేసి ముడతలు ఏమైనా ఉన్నాయా లేవనేది సరి చేసుకోవాలి. ఇలాగా సరి చేసుకున్న తర్వాత మనకి ఒక పేపర్ మీద పొడవు, వెడల్పు, షోల్డర్ ఎంత, నడుము పొడవు ఎంత, సంక పొడవు ఎంత అనేది మనం రాసేసుకుని దాన్ని బట్టి మనం కొలతలు తీసుకుని రాసేసుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుంది. అస్తమాటు కొలత కొలవక్కర్ లేకుండా నీట్గా వచ్చేస్తాయి. కొలుచుకోవాలి. ఒకటికి 3 సార్లు కొలిచిన తర్వాత 3 సార్లు కొలిచిన తర్వాత 2 కరెక్ట్గా వస్తే కనుక ఆ కొలతను అనేది మెజర్మెంట్ చేసుకోవాలి. నేను చూడండి బ్లౌజ్ పొడవు అయితే నాకు కరెక్ట్గా నేను కొచ్చులు లేకుండా మెజర్మెంట్ చేసుకుంటున్నాను. దానికి నేను ప్లస్ పెట్టి హాఫ్ ఇంచ్ కలుపుకోవాలా, 3/4 ఇంచులు కలుపుకోవాలా అనేది అక్కడ మెజర్మెంట్ చేస్తున్నాను. చూడండి నాకు 13.25 వచ్చింది, అంటే 13.5 పెట్టేస్తున్నాను. హాఫ్ ఇంచ్ ఏమో కొచ్చు కోసము. అలాగే చూడండి వెడల్పు అంటే దీన్ని చెస్ట్ లూజ్ అంటారు. ఎంత వచ్చింది? 8.5 వచ్చింది. 8.5 అక్కడ మెజర్మెంట్ రాసేసుకుని దానికి ప్లస్ 1 వేసేసుకోవాలి. ఈ లెక్కలు అనేది నేను కరెక్ట్గా తర్వాత చూపిస్తాను, ఎలా కలుపుకోవాలి ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఇప్పుడు నడుము లూజ్ అయితే అంటే చెస్ట్ లూజ్ అయితే 8.5 వచ్చింది, ప్లస్ పెట్టుకుని 1 ఇంచు పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు సంక పొడవని చూసుకోవాలి. నేను ఎలా చూపిస్తున్నానో అలా ట్రై చేయండి. ఈ సంక పొడవు వచ్చి 8 ఇంచులు వచ్చింది. ఈ 8 ఇంచులు కూడా మనం మార్క్ చేసుకోవాలి. 8 ప్లస్ హాఫ్ ఇంచు. అలాగే నడుము పొడవు అంటే నెక్క విడత అంటారు, అంటే నెక్క డౌన్ అంటారు. దాన్ని మనకి ఎంత వచ్చింది అనేది చూసుకుంటే మనకి 5 ఇంచులు వస్తుంది. అంటే ఎవరు బ్లౌజ్ని బట్టి వాళ్ళ లెక్క అన్నమాట. 5 ఇంచులకి ప్లస్ అలాగే మనకి హాఫ్ ఇంచో పావు ఇంచు అనేది వేసుకోవాలి. అలాగే షోల్డర్ అనేది తర్వాత మార్క్ చేసుకుందాం. ఇవన్నీ కలిపేసుకోవాలి. ఇవన్నీ కలిపేసుకోవాలంటే మనకి పొడవు 13.5 వచ్చింది, ప్లస్ హాఫ్ ఇంచు కొచ్చుల కోసం అంటే మొత్తం కలిపితే 14 ఇంచులు. అలాగే చెస్ట్ లూజు అంటే వెడల్పు మనకి ఎంత వచ్చింది? 8.5 వచ్చింది, ప్లస్ 1 అంటే 9.5. అలాగే సంక పొడవు మనకి ఎంత వచ్చింది? 8 వచ్చింది. మనకి ప్లస్ హాఫ్ ఇంచు మనము కలుపుకుంటే మనకి 8.5. అలాగే నడుం పొడవు 5 ఇంచులు వచ్చింది కదా, ఈ పొడవు ప్లస్ పావించు అంటే 5.25 ఇంచులు, అంటే పావించు కలుపుకోవాలి. నేను ఏదైనా సరే నేను కొచ్చులతో కొలవలేదు కాబట్టి అందుకని హాఫ్ ఇంచు పావించు అనేది కలుపుకుంటున్నాను. అదే కొచ్చులతో కలిపేసుకుంటే కనుక మనకి కలపక్కర్లొద్దు. అలాగే మొత్తం చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, 9.5 వచ్చింది. 9.5ని సగం ఫోల్డింగ్ చేస్తే నాకు 4.35 ఇంచులు వచ్చింది. 4.35 ఇంచులకి 1 ఇంచు కలిపితే 5.35 ఇంచులు వస్తుంది, అంటే పావుతక్కువ 6 ఇంచులు వస్తుంది. ఇది మెజర్మెంట్. చూడండి, పొడవు 13.5 ప్లస్ హాఫ్ ఇంచు అంటే 14 ఇంచులు కలుపుకుంటే. అలాగే వెడల్పు 8.5 ఇంచులు వచ్చింది, ప్లస్ వెనకాల డాట్ల కోసం 1 ఇంచు కలుపుకోవాలి, అందుకని 9.5. అలాగే సంఖ పొడవు 8 ప్లస్ హాఫ్ ఇంచు అంటే 8.5 కలుపుకుంటే. నడుము పొడవు అంటే 5 వచ్చింది ప్లస్ పావించు, అలాగే 5.25 ఇంచులు వచ్చింది. ఫుల్ షోల్డర్ ఏంటంటే మనకి వెడల్పు వచ్చి చెస్ట్ లూజ్ వచ్చి 9.5 వచ్చింది కదా, 9.5ని సగం చేస్తే మనకి అందులో 1 ఇంచు కలిపితే ఇంత వస్తుంది.